అధ్యక్ష, నేను నేను చెప్పిన అన్నీ మీరు ఇచ్చినటువంటి బడ్జెట్ పుస్తకాల నుంచి తీసుకున్నటువంటి అంకెలే తప్ప నా సొంత అంకెలు కాదు. నా అధ్యక్ష, మిగతా రాష్ట్రాలు చాలాసార్లు లేదో మా ఆ రాష్ట్రాల్లో అట్లా ఉంది, ఈ రాష్ట్రాల్లో ఇట్లా ఉందని. అధ్యక్ష, నేను మిగతా రాష్ట్రాలకు సంబంధించి కూడా కొంత సమాచారాన్ని ఇవ్వదలుచుకున్నాను. ఉదాహరణకి రాజస్థాన్ అధ్యక్ష, బడ్జెట్ ఎస్టిమేట్స్కి ఎక్స్పెండిచర్కి plus sixteen point four percent అధ్యక్ష. ఎస్టిమేట్స్ కంటే ఇంకా ప్లస్ సిక్స్టీన్ పర్సెంట్ వాళ్ళు ఖర్చు పెట్టారు. ఉదాహరణకి రెండు లక్షల యాభై వేల రెండు వందల నలభై ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ ఎస్టిమేట్స్ ఉంటే రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట తొంభై ఒకటి రూపాయలు ఖర్చు చేశారు. Actual expenditure as of budgeted expenditure hundred and sixteen point four percent. అంటే మీరు అనొచ్చు చాలా రాష్ట్రాల్లో మన రాష్ట్రాల్లోనే ట్వంటీ పర్సెంట్ గ్యాప్ అంతకంటే ఎక్కువ ఉంటుందని చెప్తే దాని సమాధానంగా నేను ఈ అంశాలు కూడా ఇవ్వదలుచుకున్నాను. మధ్యప్రదేశ్ కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, మహారాష్ట్ర కానీ, గుజరాత్ కానీ, తమిళనాడు కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, ఒడిశా కానీ, గోవా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, బీహార్ కానీ కొన్ని రాష్ట్రాలు వంద శాతం, కొన్ని రాష్ట్రాలు నూట పది శాతం, కొన్ని రాష్ట్రాలు నూట పదమూడు శాతం, కొన్ని రాష్ట్రాలు తొంభై మూడు శాతం, తొంభై శాతం ఈ రకంగా మిగతా రాష్ట్రాలు బడ్జెట్ అంచనాలకి ఖర్చుకి దాదాపు దగ్గరగా ఉండి ఖర్చు పెట్టినటువంటి ఆలోచన ప్రణాళికలు స్పష్టంగా మనం చూసాం. అటు అదే స్థాయిలో ఈవెన్ హర్యానా, జార్ఖండ్ మిగతా రాష్ట్రాల్లో కూడా ఎనభై ఆరు శాతం, ఎనభై ఐదు శాతం, ఎనభై మూడు శాతం కొన్ని ఉంటే ఈ రాష్ట్రాలతో పోల్చుకొని Telangana రాష్ట్రం మేము కూడా బ్రహ్మాండంగా చేస్తున్నామని చెప్తున్నాం. ఈ రాష్ట్రాలకి Telangana రాష్ట్రానికి సంబంధం లేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద అద్భుతంగా అంది వచ్చినటువంటి అవకాశాన్ని మనం ఈ రకంగా ఆర్థిక ప్రణాళిక లేకుండా నష్టపరిచినటువంటి విషయాన్ని శ్వేతపత్రం ద్వారా మీ ఈ సభకు తెలియాలన్నటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ సభలో శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టాం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఇందాక మాట్లాడుతూ మిత్రులు మాట్లాడుతూ కొన్ని విషయాలు హరీష్ రావు గారు చెప్పారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ సంబంధించి నలభై ఒక్క శాతం అంత ఖర్చు పెట్టలేదు, ఎవరు చెప్పారు అంత ఖర్చు పెట్టారంటే మేము చెప్పట్లేదు నలభై ఒక్క శాతం ఖర్చు పెట్టారని, లెక్కలు కూడా నేను కరెక్ట్ అని కూడా చెప్పట్లేదు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కు సంబంధించి లెక్కలు కూడా మీ మీ మొత్తం బడ్జెట్ అంశాలు కూడా ఈ సభ దృష్టికి తీసుకొని రాదలుచుకున్నాం. ఒక విషయం ఎందుకు తీసుకొని వస్తున్నాను కంపారిటివ్ కూడా చెప్తాను నేను అధ్యక్ష. నేను అదే చెప్తున్నాను కదా, నేను చెప్పిన సోర్స్ కరెక్ట్ కాకపోతే మీరు చెప్పిన సోర్స్నే నేను కరెక్ట్గా మార్చి చెప్తాను. అది కూడా రాజశేఖర్ గారు వినాలి. నేనేం చెప్తా ఉన్నాను, సరే ఉన్న కంబైన్డ్ స్టేట్లో జనాభా దామాషా ప్రకారమో లేకపోతే ఏరియా ప్రకారమో అంచనాలు నలభై ఒక్క శాతం అని వేసాం. ఈ నలభై ఒక్క శాతం ఖర్చు పెడితేనే మొత్తం బడ్జెట్లో ఇన్ని సంవత్సరాలు యాభై ఆరు నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు మొత్తం ఖర్చు పెట్టింది నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై మూడు కోట్లు. తప్పు, రైట్. ఈ నలభై ఒక్క శాతం అయితే కాదు, మీరు అన్నట్టు ముప్పై ఒక్క శాతం తీసుకుందాం, ముప్పై ఒక్క శాతం కాదు ఇరవై ఒక్క శాతం తీసుకుందాం అంటే ఇంకా తగ్గిద్ది. అంటే నాలుగు లక్షలు ఐదు లక్షల నుంచి అది రెండు లక్షలకే వస్తుంది, ఆరు లక్షకే వస్తుంది, ఆరు లక్షకే వస్తుంది. అంటే యాభై ఆరు నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు అతి తక్కువ డబ్బులతో అతి తక్కువ డబ్బులతో ఈరోజు రా Telangana ప్రాంతంలో ఎన్ని ఆస్తులు సృష్టించారండి?